హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని తల్లికి వందనం పథకానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ పథకాన్ని అయితే త్వరలో ప్రారంభించనున్నారు. ఈ తల్లికి వందనం పథకం కింద ఎన్ని వేల అమౌంట్ లబ్ధిదారుల ఖాతాలో జమ చేయనున్నారు, ఎప్పుడు స్టార్ట్ చేస్తారనేది క్లియర్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలో వెళ్ళినట్లయితే తల్లికి వందనం పథకంలో ఎలాంటి నిబంధనలు లేవు, సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తల్లికి వందనం పథకాన్ని మే నెలలో అమలు చేస్తామని సీఎం చంద్రబాబు నాయుడు తెలియజేయడం జరిగింది. పథకం అమలుకు ఎలాంటి నిబంధనలు లేవని ఆయన తెలియజేశారు. ఎంతమంది పిల్లలుంటే అంతమందికి 15,000 రూపాయల చొప్పున అందిస్తామని అసెంబ్లీలో స్పష్టం చేయడం జరిగింది. గతంలో జనాభాను నియంత్రించాలని చెప్పిన తానే ఇప్పుడు పెంచాలని కోరుతున్నానని గుర్తు చేశారు. ఎన్ని కాన్పులైనా ఉద్యోగులకు ప్రసూతి సెలవులు కూడా ఇస్తామని ఆయన తెలియజేశారు. సో ఈ తల్లికి వందన పథకం సంబంధించి ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి అయితే 15,000 రూపాయలు జమ చేస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేయడం జరిగింది. ఈ పథకాన్ని మనకు మే నెలలో స్టార్ట్ చేయనున్నారు.